Welcome to my channel friends. ఒక చిన్న గ్రామంలో అర్జున్ మరియు కిరణ్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళు రోజూ కలిసి పాఠశాలకు వెళ్లేవారు, ఆడుకునేవారు, ఒకరికి ఒకరు సహాయం చేసుకునేవారు. ఒకరోజు పరీక్షకు ముందు రోజు అర్జున్ అనారోగ్యంగా పడ్డాడు. అతను బాధతో అన్నాడు, నేను చదవలేకపోయాను. పరీక్షలో ఏమవుతుందో? కిరణ్ చిరునవ్వుతో చెప్పాడు, భయపడకు స్నేహితా, నేను నీతోనే ఉన్నాను. ఆ రాత్రంతా కిరణ్ అర్జున్కు పాఠాలు చెప్పాడు. మరుసటి రోజు అర్జున్ ధైర్యంగా పరీక్ష రాశాడు. పరీక్ష తర్వాత అతను ఆనందంగా అన్నాడు, నువ్వు లేకపోతే నేను ఇది చేయలేకపోయేవాడిని. అప్పుడే వాళ్ళిద్దరికీ అర్థమైంది, నిజమైన స్నేహం కష్టంలోనే తెలుస్తుంది. నీతి: నిజమైన స్నేహితుడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? కామెంట్ చేయండి.
Like the video and please subscribe for more videos.